Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏపీ లిక్కర్ స్కామ్లో Mithun Reddy అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. పెద్ద పెద్ద క్యారేజీల నిండా ఇంటి నుంచి ఫుడ్ వెళ్తోంది. జీవిత చరిత్ర రాసుకోవడానికి అదే మనం చెప్పాం కదా, పెన్నులు పేపర్లు ఇచ్చారు, ములాఖాతులు మిలాఖాతులు కూడా అవుతున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కుటుంబ సభ్యులు, అలాగే నేతలు అందరూ మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్తాడు ఏంటి అనే దాని మీద సస్పెన్స్. మొత్తానికి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి కూడా అంటున్నారు. ఇంకా మరి వెళ్ళారో లేదో తెలియనటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో కోర్టు కొన్ని ప్రత్యేక సౌకర్యాలు ఆయనకి ఆనాడు కల్పించడం జరిగింది. ఎస్, ఆయన కల్పించండి, వెస్ట్రన్ కమోడ్ ఇవ్వండి, కొత్త మంచం ఒకటి ఇవ్వండి, పరుపు ఇవ్వండి, దిండి ఇవ్వండి, మెడిసిన్స్ ఇవ్వండి, ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకోవడానికి అనుమతినివ్వండి, అలాగే కలవడానికి ఇవ్వండి, వారానికి రెండు సార్లు మూడు సార్లు లాయర్లతో మీటింగ్కి ఏర్పాటు చేయండి. ఇవన్నీ కూడా కోర్టు వారు, గౌరవ కోర్టు వారు అప్రూవ్ చేశారు. జైళ్ళ శాఖకి సంబంధించి డీజీకి చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఇంకొక పాయింట్ కూడా ఉంది. వ్యక్తిగత సహాయకుడు కావాలి, సహాయకుడు, హెల్పర్, హెల్పర్ సపోర్ట్ పోని కావాలి అంటే దానికి కూడా ఓకే చెప్పేశారు. అయితే దీని మీద కోర్టు ఆదేశించింది, అయిపోయింది. But Rajahmundry central jail superintendent గారు చాలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కోర్టుకి తెలిసే ఇచ్చారా ఇది, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి. సో వార్త చూస్తే, మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి జైల్లో సహాయకుడిని నియమించాలి అని కోర్టు ఆదేశించడం పట్ల Rajahmundry central jail superintendent Rahul విస్మయం వ్యక్తం చేశారు. సహాయకుడు అనే మాట జైలు మాన్యువల్స్లోనే లేదు అన్నారు. మిథున్ రెడ్డికి ఈ సదుపాయం కల్పిస్తే మిగిలిన ఖైదీలు కూడా ఇలాంటి సదుపాయాలు కోరుకుంటారని తెలిపారు. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డికి కల్పించిన సదుపాయాలపై కోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలిపారు. కోర్టు ఆదేశాలతో కుర్చీ, టేబులు, టీవీ, ఇంటి భోజనం అందించే ఏర్పాటు చేశామని, ములాఖాతులు మిలాఖాతులు కూడా ఏర్పాటు చేస్తున్నామని సూపరింటెండెంట్ రాహుల్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఎవరిని అనాలి అంటే గౌరవ కోర్టు వారికి జైలు మాన్యువల్ ఎలా ఉంటుంది అనేది తెలియదా? సహాయకుడు అనేటువంటిది అసలు లేనే లేదు. మరి ఎలాగా అలౌ చేస్తారు, ఎవరిని సహాయంగా ఇస్తారు? రాహుల్ గారిని ఏమైనా పంపించాలా సహాయంగా? జైలు శాఖ డీజీని లేదంటే ఇంకొకళ్ళని ఎవరినైనా పంపించాలా? సూపరింటెండెంట్ లేదంటే అక్కడ ఉండేటువంటి సీనియర్ స్టాఫ్, కానిస్టేబుల్. అలాంటప్పుడు జైల్లో ఉండేటువంటి వాళ్ళు, అది రిమాండ్ అవ్వనివ్వండి, శిక్ష అవ్వనివ్వండి, నాకు కూడా సహాయకుడు కావాలి అని అడిగితే ఏంటి పరిస్థితి? ఇదే క్వశ్చన్ బయట చాలామంది ప్రశ్నిస్తున్నారు. నాకు కూడా సహాయకుడు కావాలి, సాధారణ ఖైదీలకి కూడా Mithun Reddy సౌకర్యాలు కల్పించాలి అంటూ చాలామంది స్టేట్మెంట్ కూడా పాస్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇక్కడ ఏం చెప్పాలి?
సో వ్యవస్థ వ్యవస్థల్ని ఇక్కడ మేనేజ్ చేస్తున్నారు అనడానికి ఇది కూడా తార్కాణం అని చెప్పి ఇంకొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇదే దాని మీద ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది, సహాయకుడు అనేటువంటి దాని మీద. సో జైలు అధికారి క్లియర్గా చెప్తున్నారు, అసలు జైలు మాన్యువల్లో సహాయకుడు అనేదే లేదండి అని. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ సహాయకుడు అనేది ఏ విధంగా చూడాలి, నాకు జైలు మాన్యువల్ గురించి తెలియదు, అక్కడ పరిస్థితుల గురించి అంతకు మించి తెలియదు. ఒకవేళ ఎవరన్నా ఖైదీయో లేదంటే రిమాండ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎగ్జాంపుల్ ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడండి, ఆయనకి అనారోగ్యం పూర్తిగా. అలాగే సిసోడియా తీహార్ జైల్లో ఉన్నాడు, ఆయనకు కూడా పూర్తి అనారోగ్యం. ఆయన్ని చూడడానికి, పర్యవేక్షించడానికి జైల్లోనే ఆ మెడికల్ సౌకర్యాలు ఇవన్నీ కల్పిస్తారు. కల్పించినప్పుడు అక్కడ మెడికల్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ వ్యక్తిగతంగా కాసేపు సహాయంగా ఉండొచ్చేమో ఆ పర్టికులర్ మూమెంట్. అంతేగాని జైల్లో నాతో పాటు పక్కనే నాకు సహాయకుడు ఉండాలి, నేను ఎక్కడ ఉంటే అటు నాతోటే ఉండాలి అంటే శిక్ష ఎవరికి వేస్తున్నారు, రిమాండ్ ఎవరికి వేస్తున్నారు, వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు ఇంకెందుకు ఉండాలి అంటే తోడు కావాలన్నమాట, ఒక కంపానియన్ అనేది ఇక్కడ కావాలి. ఇది ఇది Mithun Reddy అడిగింది. ఎలా ఇస్తారు అసలు? జైలు మాన్యువల్లో లేని దాన్ని కోర్టు వారు స్పెసిఫిక్ స్పెషల్ పవర్స్ ఏమైనా ఉన్నాయా ఇవ్వడానికి? అలా ఉంటే మరి మిగతా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలిగా, మిగతా వాళ్ళందరికీ కూడా అలౌ చేయాలి కదా, మరి అదెందుకు గుర్తు రావట్లేదు అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి కోర్టు వారికి ఇది నిజంగా తెలిసే ఈ విధంగా ఇచ్చారా? రివ్యూ పిటిషన్ వేశారు, మరి రివ్యూ పిటిషన్లో ఏం మాట్లాడతారో చూడాలి. అప్పటి వరకు ఈ సస్పెన్స్ ఇలాగే ఉంటుంది. బట్ వాస్తవానికైతే జైళ్ళ సూపరింటెండెంట్ చెప్పినటువంటి వివరాల ప్రకారం చూసుకున్నప్పుడు ఖచ్చితంగా అసలు జైలు మాన్యువల్లో ఇది లేదు, సహాయకుడు అనేటువంటి మాటే లేదు. మిగతా వాళ్ళు కూడా కోరుకుంటారు. ఒకవేళ నిజంగానే కోరుకుంటే రాజమండ్రి సెంట్రల్ జైలు, తర్వాత వరుసగా ఉన్నాయిగా ఎక్కడెక్కడ మనకు సెంట్రల్ జైళ్ళు ఉన్నాయో అన్ని జైళ్ళలో ఉన్నటువంటి ఖైదీలందరూ మాకు కూడా సహాయకుడు కావాలి అని కోర్టుకి పరిగెడతారు, ధర్నాలు చేస్తారు. అప్పుడు ఎంతమందిని పంపిస్తారు సహాయకులు? కుటుంబ సభ్యులు ఎవరో ఒకరిని పంపించేయండి, ఇంక సరిపోద్ది, కాపరాలు అక్కడ పెట్టుకుంటారు. ఏమంటారు మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.